ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. పా ఆమెనా పా మైలారా అయితే అని పెట్టాలి పా. ఏ వేసినా అమ్మ పనులు ఇవి?
పల్లెలే.
పాల పళ్ళ దుల్లే. ఏమైనా పని గిట్లా ఏమైనా తాగినా? నేర్పలే, పని కట్టలేరు.
కట్టలేరు ఇంకా.
పాల పళ్ళ కోడిదుళ్ళు. ఎంతో రేటు వీటికి?
ఎనభై ఉన్నాయి.
ఎనభై వేలు రేటు చెప్తున్నారు. ఇల్లు అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతున్నారు కానీ ఇంకా తక్కువ.
ఎంత అడిగిపోయారు? అరవై ఐదు అరవై ఆరు వేలు అడిగి కాడికి అడుగుతుండ్రు. మీరు ఎంతకున్నారు ఫైనల్ మళ్ళా?
ఇక్కడ ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ చూసి చెప్తే మొత్తం ప్రపంచంలో అంతా కనబడుతుంది.
ఎనభై ఎనభై
చెప్పుకోమే, డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తారు. ఈమె ఎక్కువ చెప్తుంది కదా, లాస్ట్ ఇంకా యాస్టకు వచ్చింది, డెబ్బై ఐదుకే ఇస్తారు.
ఇప్పుడు చెప్పినా కానీ ఇప్పుడు లాస్ట్
యా ఊరు మనది?
వనపర్తి.
వనపర్తి, వనపర్తి జిల్లా. పేరమ్మా?
పేరు ఎక్కడ స్వామి నామని.
నామాని వెంకటస్వామి. నెంబర్ చెప్పు అన్న నీది. తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు నాలుగు ఏడు ఏడు మూడు ఆరు. ఇవి మీ ఇంటి ఆవులకు కుట్టినా? ఇవి కొనుక్కొచ్చినా? రెండు పాల ఏం పళ్ళు అయితే దులిపలే కదా, పళ్ళు ఇంకా దులిపిలేవాట. పాల పాల కోడిదుళ్ళు సేల్ కాకుంటే ఈ వెంకటస్వామిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.